Hello everyone, welcome to my channel. ఇప్పుడు మనం మానవ శరీరానికి సంబంధించినటువంటి పది ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మానవ శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. శిశువుల జన్మ సమయంలో వారి శరీరంలో సుమారు రెండు వందల డెబ్బై డెబ్బై ఎముకలు ఉంటాయి. పెరుగుదల ప్రక్రియలో కొన్ని ఎముకలు కలిసిపోతాయి. అందువల్ల పెద్దవారిలో రెండు వందల ఆరు ఎముకలు మాత్రమే ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, గుండె రోజుకు లక్ష సార్లు కొట్టుకుంటుంది. మానవ గుండె రోజుకు సుమారు లక్ష సార్లు పిడికిలు బిగించుకొని ఏడు వేల ఐదు వందల లీటర్ల రక్తాన్ని పంపిస్తుంది. ఇది ఒక జీవితం కాలం పాటు సుమారు రెండు వందల యాభై మిలియన్ లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మెదడు అరవై శాతం కొవ్వుతో తయారై ఉంటుంది. మానవ మెదడు లోపల అరవై శాతం కొవ్వు ఉంటుంది. ఇది శరీరంలోని అత్యధిక కొవ్వును కలిగి ఉండే అవయవంగా గుర్తించబడింది. ఇది సుమారు ఎనభై ఆరు బిలియన్ నాడీ కణాలను కలిగి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, చర్మం శరీరంలోని అతిపెద్ద అవయవం. మానవ చర్మం సుమారు రెండు చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఇది రోజు ముప్పై వేల వరకు మృత కణాలను తొలగిస్తూ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మానవ కంటి కర్నియా కార్నియా అని కూడా అంటారు, రక్తాన్ని అవసరం లేకుండా పనిచేస్తుంది. మన శరీరంలోని అన్ని అవయవాలకు రక్త సరఫరా అవసరం, కానీ కంటి కార్నియా మాత్రం సాధారణ రక్తనాళాలు లేనిదే ఆక్సిజన్ను నేరుగా గాలిలోని వాయువుల నుండి గ్రహిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మన శరీరంలోని తొంభై తొమ్మిది శాతం కాల్షియం ఎముకలలో, పళ్ళల్లో ఉంటుంది. శరీరంలోని మొత్తం కాల్షియం నిల్వలలో తొంభై తొమ్మిది శాతం ఎముకలు మరియు పళ్ళల్లో నిల్వగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, జీర్ణాశయంలో ఆమ్లం రబ్బరు కూడా కలిగించగలదు. మన కడుపులో ఉత్పత్తి అయ్యే హైడ్రోక్లోరిక్ ఆమ్లం రబ్బరు మరియు కొన్ని రకాల లోహాలను కూడా కరిగించగలదు. ఫ్యాక్ట్ నెంబర్ ఎనిమిది, మానవ శరీరంలోని నరాలు లక్ష మైళ్ళ పొడవు ఉంటాయి. మన శరీరంలో ఉన్న మొత్తం నాడీ వ్యవస్థ పొడవు సుమారు లక్ష మైళ్ళు. ఇది వన్ పాయింట్ సిక్స్ లక్షల కిలోమీటర్లుగా ఉంటుంది. ఇది భూమిని నాలుగు సార్లు చుట్టేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, రోజుకు సుమారు ఒక లీటర్ లాలాజలం ఉత్పత్తి అవుతుంది. మన నోటి లాలాజలం గ్రంథులు రోజుకు ఒక లీటర్ వరకు లాలాజలం ఉత్పత్తి చేస్తాయి. ఇది ఆహారాన్ని జీర్ణించడానికి, నోటిని తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, ముక్కుతో యాభై వేల రకాల వాసనలను గుర్తించగలుగుతాం. మానవ ముక్కు యాభై వేల వరకు వాసనలను గుర్తించి వాటిని మెదడులో నిల్వ చేయగలదు. Thank you for watching. Please subscribe.